హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా గణపతి దగ్గర అన్నదానం చేస్తున్నాం. సో మా వాళ్ళు అయితే కూరగాయలు కట్ చేస్తుర్రు, అక్కడ వంట స్టార్ట్ చేసిర్రు. ఎట్లెట్లా చేద్దాం అనేది మీరు చూడండి. ఈ అన్నదానం అయితే అందరు చేస్తారు, కాకపోతే ఎంతో కొంతమంది ఆకలి తీరాలని మేము అన్నదానం చేస్తున్నాం. అన్ని జాగాలలో చేస్తారు, కానీ ఈ తొమ్మిది రోజులలో అన్నదానం చేసే ఈ అన్నదానం వల్ల ఎంతో కొంతమందికి కడుపు అయితే నింపినట్టు అయితే అవుతుంది. సో కడుపు నింపిన వాళ్ళు అవుతాం. మేము కూడా అందుకనే స్టార్ట్ చేసినాం. మాకు తోచినట్టుగా ఏదో కొంచెం చిన్నగా అయినా పెద్దగా అయినా ఎంతో కొంత రైస్ తోటి కానీ కూరలు, కొన్ని కూరలు, సో వీటితో మేము అన్నదానం స్టార్ట్ చేస్తున్నాం. మీ బ్లెస్సింగ్స్ మా అందరికి ఉండాలా, మా వినాయకుని బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మా వాళ్ళు మొత్తం లొల్లి పెట్టుకుంటారు కూరగాయలు కోసడానికి. నువ్వు అర్ధ కిలో పోయలేవు, నువ్వు పావు కిలో పోయలేవు అనుకుంటా ఫన్నీ ఫన్నీగా లొల్లి పెట్టుకుంటారు. మరి ఏం చేయాలా, మనం ఫ్యూచర్లో చూసుకుంటానికి అని ఉండాలి కదా, అన్నదానం పెట్టినామని. పూర్ణ కూడా కూరగాయలు కోసడానికి వచ్చింది, ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు పోతే ఒడిసేటి కాదు కదా అన్నదానం అంటే. సో అందుకని పూర్ణ వచ్చింది, గల్లీలో వాళ్ళు అందరు వచ్చిర్రు. మొత్తం మా యూత్ వాళ్ళే ఎత్తురు పో పని, గంగపుత్ర యూతలు.
తెలుసా గంగపుత్ర అంటారు.
మా వాళ్ళతో పాటు నేను కూడా కాసేపు పని చేసిన, ఎందుకంటే మనం మెయింటెనెన్స్ చూసుకుంటాం కాబట్టి కొంచెం పని చేయడం ఇబ్బంది అవుతుంది. అటు ఇటు వెళ్ళాలి, ఆ సామాన్ ఈ సామాన్ దేవుడు తెచ్చి ఉంటుంది కాబట్టి ఆ వీలు కాలేదు. సో అయినా మా వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా పని అయితే చేసిర్రు. నాకైతే మంచిగా అనిపించింది. వాళ్ళకు ఒక హ్యాట్సప్ చెప్పాలి, ఎందుకంటే మస్తు మంచిగా పని చేసిర్రు. చూడు మా బామ్మర్ది.
మేము అన్నదానం పెట్టిన రోజు అయితే టెంట్ వేపిద్దామని టెంట్ వేయించినాం. కాకపోతే ఒక రోజు ముందు వర్షం ఫుల్ వర్షం పడ్డది, భయం అయింది టెంట్ నానుతుంది కావచ్చు అని. ఇక్కడైతే నేను కొద్దిసేపు ఇట్లా వంట చేసే కాడ ఉన్నా. మా శివుడు తమ్ముడు అయితే ఫుల్ పని చేసిండు. ఆ గంట పట్టుకొని మొత్తం వాడే చూసుకున్నాడు. ఆ ఎండలో ఉండి అయినా కష్టపడ్డాడు బాగా. ఇక్కడైతే మనకు సాయిరామ్ ప్యూరిఫైడ్ వాటర్ వాళ్ళు మనకు వాటర్ ఫ్రీగా పోసిర్రు. సో వాళ్ళకు కూడా thanks. ఎందుకంటే వాటర్ కొనుక్కోవాలంటే కూడా చాలా డబ్బులు అవుతాయి కదా. ఇప్పుడు ఎవరు కూడా నూతిలో వాటర్ ఎవరు తాగట్లేదు, ఫిల్టర్ వాటర్ తాగుతారు కాబట్టి. సో ఇక్కడైతే పప్పు అయితే కంప్లీట్గా అయిపోయింది. మా వాళ్ళు మా పెద్ద మనుషులు అయితే ఇక్కడ మొత్తం మంది వచ్చిర్రు. చూడండి ఇక్కడ మా కూరగాయల కోసుడు కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. సో చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఎంతమంది చేసినా పని కొడతలేదు. సో అంత పెద్ద అన్నదానం కాబట్టి ఇక్కడైతే వంటలు అయితే దగ్గరికి వచ్చేసినాయి. మేమైతే మా వాళ్ళు అయితే అన్నం కంప్లీట్ అయింది, మా వాళ్ళు దించుతుర్రు. సో నేను కూడా అక్కడికి వెళ్ళిన, వెళ్ళి వాళ్ళకు పట్టుకోవద్దని నేను కూడా పట్టుకొని దించేసినాం భగవాని. చూడండి, పూర్ణ వినాయకునికి పులిహోర చేస్తుంది నైవేద్యంగా. ఎందుకంటే అక్కడ వంటలు లేట్ అవుతాయి కాబట్టి ఫస్ట్ ఈ పులిహోరతోని నైవేద్యం చేద్దామని రెడీ చేసింది. పులిహోర వీడియో కూడా చేద్దామా?
చేద్దాం. అంత అయిపోయింది, రెడీ అయింది, ఇంకేం.
రెడీ కదా, ఎట్లా చేసుకోవడం చూపించావా?
ఆ, ఇంతకు ముందు సారి చూసి చేసినాం కదా గణపతికి చేసినాం.
చేయలే, గణపతికి చేసిన.
ఇప్పుడు పోయిన సంవత్సరం చేసినాం.
అవునవును రైట్, మళ్ళీ చేద్దాం ఏముంది.
చూద్దాం, చూస్తానంటే ఎందుకు చేయం.
రేవాస్తాం శ్రోపాః పుషోదంతి సానోమంద్రేషమూర్జన్వారా వేణుర్వాగస్వారుష్యోనామరూపాభ్యాయ దేవి సర్వంగళాత్రేవ సంస్మరణాత్మ సానో లాభస్తేషాం చేస్తేషాం కృతస్తేషాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్శేషానం శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్యా నమః. గౌరీమాతృకాదేవతాయై నమో నమః. గంధాదినారా ఇదే మంగళం సదా వెల్గుతే.
వినాయకునికి నైవేద్యంగా చేసిన పులిహోర వినాయకునికి చూపించిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి ప్రతి దాంట్లో కొంచెం కొంచెం కలిపాము. కలిపిన తర్వాత ఇక్కడ మా యూత్ సభ్యులు కానీ అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కొంచెం కొంచెం ప్రసాదం పంచిపెట్టినట్టు పంచిపెట్టాము. సో వాళ్ళైతే తీసుకొని తిన్నారు. అయితే నాకు బాగా మంచిగా అనిపించింది. సో ఇక్కడ మా అన్నదానం అయితే స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్ అన్నదానం అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు. ఇప్పుడే ఫోటోలు దిగినాం.
ఏ ఫ్రీ లేం కొంచెం.
ఫ్రీగా లేరా? ఇంకా ఫోటోలు దిగుతారట, స్నాప్లో పెట్టుకొని దిగుతారు ఫోటోలు. ఇంకా అది చూడ ఫోన్లో చూసి అద్దం అబ్బా అద్దం చేస్తున్నావు. అది అది అద్దం అభిగాడు వచ్చిండు.
వచ్చిన వచ్చిన
ఫ్రెండ్స్ ఇది
మక్కెన్లు ఉన్నాయి ఇలా, మక్క బజ్జీలు వేసుకుంటాం.
ఇది వీడియో. ఈరోజు ఏం చేద్దాం రా రాత్రి?
రాత్రి మక్క బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, గుడాలు.
అప్పటికొక్కళ్ళని కనబడితే పట్టుకో.
మీరు ఓళ్ళు కనిపించారు అప్పటికి, ఎటు పోతారో తెలియదు మీరు.
పంటన స్కామ్ చేసుడు అప్పటికి అప్పటికి స్కామ్ చేస్తాం అందుకే.
సో ఫ్రెండ్స్ ఇది వీడియో.